హాయ్ అండి, welcome to our channel. Mahabharatam పదకొండవ ఎపిసోడ్కి స్వాగతం. నిన్న మనము అర్జునుడు సవ్యసాచి అని పేరు ఎలా వచ్చింది అక్కడ దాకా చెప్పుకున్నాం కదా. ఈరోజు కథని మొదలు పెడదాము. అయితే ఏకలవ్యుడు బొటనవేలు అర్జునుడి కోసమే ఇలా అడిగాడు గురువుగారు అని కౌరవులందరూ అనుకుంటూ ఉంటారు. ఇదంతా గమనించిన అర్జునుడు వెళ్ళి గురువుగారిని అడుగుతాడు, గురువుగారు మీరు మా కోసము నా కోసం చాలా చేశారు, నేను ఏం చేయగలను నీకు? ఏకలవ్యుడి బొటనవేలు నా కోసం మీరు అడిగారు అని అందరూ అనుకుంటున్నారు అంటే, కాదు నాయనా, నేను గురువుగా నీకు వచ్చిన మాట కోసం నేను ఇలా చేశాను, కానీ ఒక మంచి శిష్యుణ్ణి పోగొట్టుకున్నాను అని చెప్పి బాధపడతాడు. నీకు మీ గురువుగారు మీకు నేను గురుదక్షిణగా ఏమి ఇవ్వగలను అని చెప్పి అడుగుతాడు అర్జునుడు. అడిగిన తర్వాత ఆయన చెప్తాడు, నాకు ఒక కోరిక ఉంది నాయనా అని చెప్తాడు. అది ఏమి కోరిక అని చెప్పి కౌరవులు పాండవులు ఇద్దరు అడుగుతాడు. ఏమి కోరిక అయినా సరే చెప్పండి గురువుగారు, మేము నీకు ధన ధాన్యాలు మాణిక్యాలు తెచ్చి ఇవ్వగలను, నేను హస్తినాపురానికి యువరాజును అని చెప్పి దుర్యోధనుడు చెప్తాడు. అడిగితే అప్పుడు గురువుగారు చెప్తారు, లేదు నాయనా, నాకు ఎలాంటి మణిమాణిక్యాలు వద్దు అని చెప్తాడు. నాకు ఈ మణుల మీద మాణిక్యాల మీద ఎలాంటి ఇష్టము లేదు, కానీ నాకు ఒక పగ ఉంది, అది మీరు ఎవరు చేయగలరు అని చెప్పి అడిగితే ముందుగా దుర్యోధనుడు, నేను రాజ్యంలో ఉన్నాను, ఈ చిన్నప్పటి నుంచి రాజ్యంలోనే పెరిగాను, నేను యువరాజును కాబట్టి నేను యుద్ధం చేసి మీ ఎవరినైనా మీ శత్రువుని ఓడించి తెచ్చి నీ ముందు పడేయగలను అని చెప్తాడు. అప్పుడు ద్రుపదుడు చెప్తాడు, అడుగుతాడు అర్జునుడు, మీకు ఎందుకు ఇలాంటి నిర్ణయము నిర్ణయించుకున్నారు గురువర్య, అసలు ఏం జరిగింది అని చెప్పి అర్జునుడు అడుగుతాడు. అప్పుడు ద్రోణాచార్యుడు చెప్తాడు, నాకు నేను చిన్నప్పుడు కథ నాయనా ఇది, నాకు ఒక చిన్ననాటి స్నేహితుడు ఉండేవాడు, అతడు పాంచాలపు దేశపు రాజు అయినటువంటి ద్రుపదుడి ద్రుపదరాజు కొడుకు యువరాజు ద్రుపదుడు ఓడించి తనని గర్వాన్ని అణిచివేసి మీరు తీసుకుని రావాలి అని చెప్పి అర్జునుడికి చెప్తాడు. ఎందుకు మీకు ఇలాంటి మీ మీకు మీ స్నేహితుడి మధ్యన ఇంత అగాధం ఏర్పడింది, యుద్ధం చేసేటువంటి పరిస్థితులు వచ్చాయి అడుగుతాడు. అప్పుడు ద్రోణాచార్యుడు చెప్తాడు, నేను ఒక భరద్వాజ మహర్షి కొడుకుని, మా తండ్రి గారు దగ్గర విద్య నేర్చుకోవడానికి పాంచాలపు దేశపు యువరాజు కూడా వచ్చారు. మేము చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులుగా ఉన్నాము. అప్పట్లో ఆ దృ ద్రుపద మహారాజు నాకు ఒక మాట ఇచ్చాడు. మనమిద్దరమే మా స్నేహితులం కదా, నేను పెద్దయ్యాక నా రాజ్యంలో సగభాగం నీకు ఇస్తాను, నీవు దిగులు పడవద్దు, మీ తండ్రి గారు మనకి విద్య బాగా నేర్పిస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. కానీ నాకు రాజ్యాల మీద ఎలాంటి ఇష్టము లేదు అని చెప్పి చెప్తాడు. కానీ పెద్దయ్యాక నాకు అశ్వత్థ పెళ్ళైనాక అశ్వత్థామ పుట్టాడు. కొన్ని పరిస్థితుల కారణంగా నేను భిక్షాటన చేయవలసి వచ్చింది అతన్ని. ఒక ఆవునైనా ఇవ్వు, రాజ్య ద్రుపద మహారాజు రాజ్యానికి పోయి అడిగాను నేను, ఆవునైనా ఇవ్వు, నా పరిస్థితులు బాగలేవు అని అని చెప్పి అడుగుతాడు అడిగాను. అడిగితే ఆవుని ఇవ్వకపోగా నన్ను అవమానించి పంపించాడు అని చెప్తాడు. మనం ఈ ఆల్రెడీ ఈ కథని చెప్పుకున్నాము, కానీ ఈ శిష్యులకు చెప్పే విధానము మనం ఎప్పుడు చెప్పుకోలేదు, అందుకని మళ్ళా చెప్తున్నాను. అవమానించి పంపించాడు అని అని చెప్పి చెప్తాడు దుర్యోధనుడు. అంతటి అహంకారి అతను, నేను వెళ్ళి వాళ్ళని ఓడించి ఆ ద్రుపదుడిని తెచ్చి నీ పాదాల ముందు పడేస్తానని చెప్పి దుర్యోధనుడు కౌరవుల్ని వంద మందిని తొంభై తొమ్మిది మందిని వెంట పెట్టుకుని యుద్ధానికి వెళ్ళాడు పాంచాలపు దేశం మీదకి. పాంచాలపు దేశ యువ రాజు కూడా ద్రుపదుడు ద్రోణాచార్యుడు అంతటి వాడే కదా, ద్రోణాచార్యుడితో కలిసే కదా యుద్ధం చేసుకున్న యుద్ధ విద్యలన్నీ నేర్చుకున్నాడు. అందువలన దుర్యోధనుణ్ణి బాగా దెబ్బలు తగిలించి పంపించాడు. ఓడిపోయి దుర్యోధన ద్రోణాచార్యుడి దగ్గరకు వచ్చి చెప్తాడు, నా గురువర్య మేము పోరాడలేకపోయాము ఆ రాజుగారితోనని చెప్పి చెప్తాడు. అప్పుడు ద్రోణాచార్యుడు చెప్తాడు, ఇంకెవరునూ లేరా అని అడిగితే అర్జునుడు అడుగుతాడు, గురువర్య నేను వెళ్తాను, నేను వెళ్ళి ఆ ద్రో ద్రుపద మహారాజుని ఓడించి బంధించి మీ దగ్గరకు తీసుకొస్తాను అని చెప్పి చెప్తాడు. సరే అని చెప్పి దీవించి పంపుతాడు. అర్జునుడికి తోడుగా భీముణ్ణి కూడా పంపుతాడు. అన్నదమ్ముళ్ళు ప్రణాళికను రచించుకొని ఇద్దరు మాట్లాడుకొని ద్రుపదుణ్ణి ఓడించడానికని వెళ్తారు. వెళ్ళి ద్రో ద్రుపదుణ్ణి ఓడించి జుట్టు పట్టుకొని లాక్కొని వచ్చి ద్రోణాచార్యుడి పాదాల దగ్గర పడేస్తాడు. అప్పుడు ద్రోణాచార్యుడు ద్రుపదుణ్ణి చూసి నవ్వి అవమానిస్తూ మాట్లాడతాడు. ఏమైంది నీ అహంకారం? ఒక రాజ్యానికి రాజువి, నేను అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఒక గురువు స్థానంలో ఉన్నాను. నీ రాజ్యం ఏమైంది? నీవు ఏమైనావు? నీ అధికారం ఏమైంది అని చెప్పి హేళనగా నవ్వుతాడు. ద్రుపదుడు దిగివచ్చి ద్రోణాచార్యుణ్ణి క్షమించమని అడుగుతాడు. ద్రో ద్రోణాచార్యుడు మంచివాడు కదా, సర్లే నీవు నా మిత్రుడివే కదా, నీవు చిన్నప్పుడు చెప్పిన విధంగా సగరాజ్యము ఇచ్చి నా నువ్వు చెప్పిన విధంగా వెళ్ళు, నీ సగరాజ్యాన్ని సగం రాజ్యాన్ని పరిపాలించుకో.
నీ సగరాజ్యాన్ని పరిపాలించుకొని జీవించు అని అని చెప్పి ద్రుపద ద్రుపదుడితో చెప్తాడు. ఇదంతా ద్రుపద మహారాజు మనసులో పెట్టేసుకొని శత్రు వినాశనానికి పూజలు యజ్ఞాలు చేస్తూ ఉంటాడు. రాజ్యానికి వెళ్ళి సగరాజ్యం ద్రోణాచార్యుడికి ఇచ్చేశాడు. ఈ సగరాజ్యం ఆయన పరిపాలించుకుంటూ ద్రోణాచార్యుడు చేసిన అవమానాన్ని మనసులో పెట్టేసుకొని పూజలు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే హస్తినాపురాన్ని నాశనం చేయాలి, హస్తినాపురం మీదకి యుద్ధం ప్రకటించాలా అనేది. కానీ ఆయన దగ్గర శక్తి సరిపోదు. శక్తి సరిపోక ఈ పూజలన్నీ చేస్తూ ఉంటాడు. హస్తినాపురం మీద మొత్తం మీద ఎందుకు అని అంటే, అంటే భీష్ముడు భీష్ముడు కొడుకుంటాడు కదా, సత్యవతి కొడుకు విచిత్ర వీరుడు. విచిత్ర వీరుడు అప్పట్లో ఆ రాజ్యంలోకి పోయి కొంతమంది ఆడవాళ్ళని వాళ్ళని హేళన చేస్తూ కొంచెం అవమానిస్తూ ఉంటే అప్పుడు కట్టేస్తాడన్నమాట. ఎవరిని? విచిత్ర వీరుణ్ణి. అప్పుడు భీష్ముడు విచిత్ర వీరుణ్ణి వదిలించుకొని పోవడానికి యుద్ధం చేసి ద్రో ద్రుపదుణ్ణి ఓడించి విచిత్ర వీరుణ్ణి తీసుకొని పోయి ఉంటాడు. మళ్ళీ తర్వాత ఇప్పుడు ద్రోణాచార్యుడి కోసం కౌరవులు యుద్ధం చేశాడు, పాండవులు యుద్ధం చేశారు. అందువల్ల హస్తినాపురం మీద యుద్ధం చేయాలి ఎప్పటికైనా, భీష్ముని చంపాలి. భీష్ముడు అప్పుడు నా అప్పటి నుంచి భీష్ముడే మొదలుపెట్టాడు మొదటగా నా రాజ్యం మీద దండయాత్ర అని చెప్పి భీష్ముని ఎప్పటికైనా చంపాలి నేను అని చెప్పి ఒక శివుడికి యజ్ఞాలు పూజలు శత్రు వినాశనానికి పూజలు అవి చేస్తూ ఉంటాడు. ఒకరోజు శివుడు ప్రత్యక్షమయ్యి నీకు ఏం వరం కావాలి అని అడుగుతాడు. భీష్ముడు నన్ను ఇలా అవమానించాడు, భీష్ముణ్ణి నేను చంపాలి, భీష్ముణ్ణి చంపగలిగేటువంటి నాకు ఒక బిడ్డని ప్రసాదించు, నాకు శక్తి సరిపోదు అని చెప్పి శివుణ్ణి అడుగుతాడు. అప్పుడు శివుడు చెప్తాడు, అతనికి ఇలాంటి వరం ఉంది గనక నీకు ఒక అమ్మాయి పుడుతుంది, ఆ అమ్మాయే అబ్బాయిగా మారి అతన్ని చంపుతుంది అని అని చెప్తాడు. దాన్ని సమ్మతించ అప్పుడు అర్థం కాదు ద్రు ద్రుపదుడికి. సరే కానీ అని చెప్పి నాకైతే భీష్ముని చంపగలిగేటువంటి బిడ్డ కావాలా అని చెప్పి చెప్తాడు. అప్పుడు శిఖండిని ఇస్తాడన్నమాట. నీకు ఒక అమ్మాయి పుడుతుందని చెప్పాడు కదా, ఆ అమ్మాయి శిఖండి, అమ్మాయి పేరు శిఖండి అని పెట్టుకుంటాడు. ఆ అమ్మాయిని పెంచుతూ ఉంటే ఈ అబ్బాయిగా ఎప్పుడు మారతాడు అని చెప్పి అమ్మాయిని కూడా అవమానిస్తూ ఉంటాడు. యుద్ధాలు అన్నీ విద్యలు అన్నీ నేర్పిస్తూ ఉంటాడు ద్రుపదుడు. ఇలా జరుగుతూ ఉంటుంది. ఒక పక్క ఈ కౌరవులకి పాండవులకి శిష్యరికం పూర్తయిపోతుంది. పూర్తయిపోయి వాళ్ళు ఇంకా ఒక మాసంలో వాళ్ళ రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి, కర్ణుడు ఏమైపోయినాడు అని తెలుసుకోవాలి కదా. కర్ణుడు గురుకులం నుంచి వెళ్ళిపోయిన తర్వాత పరశురాముడి దగ్గరికి వెళ్తాడు.
పరశురాముడి దగ్గరికి వెళ్ళి, నా నేను ఒక సూతపుత్రుడను, నన్ను ఇలా నేను విద్యలు నేర్చుకోవాలనుకుంటున్నాను, నా ప్రతిభను చూసి మీ దగ్గర విద్య నేర్చుకునే అవకాశాన్ని ఇవ్వండి అని చెప్పి అడుగుతాడు పరశురాముడిని. పరశురాముడు కూడా సరే అని చెప్పి ఆయనకి శిష్యరికం చేసే ఇచ్చేందుకు ఒప్పుకొని ఆయనకి విద్యలు అవి నేర్పిస్తూ ఉంటాడు. పరశురాముడికి సేవలు చేస్తూ పరశురాముడి దగ్గరే ఉంటాడు. ఇక్కడ ఏం అలా పెద్ద పెరిగి పెద్దవాళ్ళు అయినారు. ఇక కౌరవులు పాండవులు గురుకులంలో గొడవలు పెట్టుకుంటూ ఒకరోజు కొట్టుకునేదాకా వస్తుంది. ఇదంతా చూసి వెళ్ళి అశ్వత్థామ తండ్రి గారికి చెప్తాడు, ఇట్లా పాండవులు కౌరవులు కొట్టుకుంటున్నారు తండ్రి గారు అని చెప్తే ఆయన ద్రోణాచార్యుడు వచ్చి ఎందుకు నాయన కొట్టుకుంటున్నారు మీరు అని చెప్పి అడుగుతాడు. భీముడు దుర్యోధనుడికి చెప్తాడు, ఏమని, మా నాన్నగారు రాజుగారు, తర్వాత రాజుని నేనే నేనే కదా యువరాజుని, మీ తండ్రి ఎప్పుడో అడవులకి వెళ్ళిపోయాడు, నేను హస్తినాపురానికి రాజుని అని అని చెప్పి దుర్యోధనుడు అంటాడు. ఈ దుశ్శాసను కూడా మా అన్న రాజు అవుతాడు అని చెప్పి విర్రవీగిపోతూ ఉంటాడు. భీముడు అంటాడు, అందరికంటే పెద్దవాడు అన్న పెద్ద ధర్మరాజు, ధర్మరాజే రాజు అవుతాడు అని చెప్పి మీ మీకంటే మేమే బలవంతులం అని చెప్పి భీముడు కూడా గొడవ పడుతూ ఉంటాడు. ఇది గమనించి గురువుగారు వారిని వారించి, ఒక మాసం రోజులు ఆగండి, మీరు మీ రాజ్యానికి వెళ్ళి ఎవరు రాజు అవుతారనేది మీ తాతగారు భీష్ముడు నిర్ణయిస్తారు అని చెప్పి హస్తినాపురానికి బయలుదేరతాడు. బయలుదేరి మీ బలాబలాలు అంతా మీ తండ్రి గారి దగ్గర మీ తాతగారి దగ్గర నిరూపించుకోండి, మీకు ఎవ ఎవరికి రాజు పట్టాభిషేకం చేయాలనేది వాళ్ళు నిర్ణయిస్తారు అని చెప్పి భీష్ముడి దగ్గరికి పోయి ఇదంతా చెప్తాడు. ఒక మాసంలో విద్య పూర్తవుతుంది, మీ పిల్లలు మీ దగ్గరికి వచ్చేస్తారు అని చెప్పి చెప్తాడు. ఇదంతా విని కుంతీదేవి సంతోషపడుతుంది, పిల్లలు వస్తున్నారా అని చెప్పి అని చెప్తాడు. భీష్ముడికి కూడా చెప్పేసేసి చెప్తాడు ఈ విధంగా, అంటే మీరు ఏర్పాట్లు చేసుకోండి, ప్రపంచ దేశాలు అన్నీ చూడడానికి వస్తాయి, మీరు మీ పిల్లల విద్యని ఏమి నేర్చుకున్నారు అని చెప్పి ప్రదర్శించాలి కదా, ఒక పెద్దది సభ, బహిరంగ సభ ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్తాడు. వాళ్ళ సాహసాన్ని, విలువిద్యల్ని, ధనుర్విద్యల్ని అన్నీ చూపించాలి కదా ప్రజలకి అని చెప్పి చెప్తారు. అక్కడి నుంచి విదురుడికి చెప్తాడు ఏర్పాట్లు చేయమని చెప్పి అక్కడికి అయిపోతుంది. అది ఆ నోట ఈ నోట పోయి ఇలా ఫలానా రోజు వాళ్ళు వస్తారంట, అందరూ యువరాజులు అందరూ ఇట్లా నేర్చుకొని వస్తున్నారు, చూసి చూడాలా వాళ్ళు ఎలా అంట అలా అంట, బ్రహ్మాస్త్రాలు పాస్ అన్నీ నేర్చుకున్నారంట అని చెప్పి ఆ నోట ఈ నోట పడి కర్ణుడు చెవు దాకా వెళ్తుంది. ఈ మాట కర్ణుడు కూడా వింటాడు. నదీ స్థానానికి పోయినప్పుడు ఎవరో ఒకరు చెప్పుకుంటుంటే విని ఓహో, అర్జునుడు ప్రతాపం చూపించడానికి వస్తున్నాడా, అయితే నేను కూడా వెళ్ళాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇది వినేసి ఇంద్రుడు పైనుంచి అటుగా వెళ్తున్న ఇంద్రుడు ఈ మాట వినేశాడు. ఆ రోజు ఏం జరిగిందంటే, పరశురాముడు రోజు సేవలు, పరశురాముడికి రోజు సేవలు చేస్తూ ఉంటాడు కదా, అలా ఆ రోజు కూడా సేవలు చేస్తూ ఆ గురువుగారిని నిద్రించాలని నిద్రపుచ్చాలని చెప్పి ఒళ్ళో తలబెట్టి నిద్రపుచ్చుతూ ఉంటాడు. అప్పుడు ఆ ఆ సమయంలో ఇంద్రుడు ఒక కంతిరీగలాగా వచ్చి కర్ణుడి తొడను కరుస్తూ ఉంటాడు. రక్తము దారగా ప్రవహిస్తూ ఉంటుంది. కానీ గురువుగారు నిద్రిస్తున్నారు, గాఢ నిద్రలో ఉన్నాడు. ఆ గురువుగారిని లేపటం కర్ణుడికి ఇష్టం లేదు. పరశురాముడు అలాగే పరశురాముని లేపకుండా భరిస్తూ ఉంటాడు. నొప్పిని ఎంత నొప్పినైనా భరించి నే గురువుగారిని నిద్రపుచ్చడం, నిద్ర లేపకుండా ఉండడం అన్నది అతని ఉద్దేశం. ఆ రక్తము ఏరులై పారి ఆ రక్తం ఎచ్చగా పరశురాముడికి తగులుతుంది. గబుక్కున లేస్తాడు. ఏమిటిది అని అడుగుతాడు. కంతిరిగా కుట్టింది గురువుగారు, నాకు ఇట్లా వచ్చి కుట్టింది, మీరు నిద్రిస్తున్నారు, మిమ్మల్ని నిద్రలేపటం నాకు ఇష్టం లేదు, అందుకని ఓర్చుకొని ఉన్నాను కదా, చూడండి ఇలా ఇంత రక్తం పోయేదాకా కుట్టింది అని అని చెప్పి గురువుగారికి చెప్తాడు. పరశురాముడు ఆవేశంతో, ఓర్చుకునే గుణం ఒక్క క్షత్రియులకు మాత్రమే ఉంటుంది, నీవు నాకు సూతుడు అని చెప్పి విద్య నేర్చుకున్నావా, నీకు ఇదే నా శాపం. కఠిన పరిస్థితుల్లో నీవు యుద్ధ భూమిలో యుద్ధం చేస్తున్నప్పుడు కఠినమైన పరిస్థితుల్లో నీవు నా దగ్గర నేర్చుకున్న నీవు నా దగ్గర నేర్చుకున్న విద్య అంతా జ్ఞప్తి జ్ఞప్తికి రాదు అని అని చెప్పి శాపం పెడతాడు గురువుగారు. గురువుగారు ఆగండి, నేను సూతపుత్రుడనే, భీష్ముడి దగ్గర రథసారథి అయినటువంటి సూత కొడుకుని, మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, కనుక్కోండి, నేను సూతకులానికి చెందినటువంటి వాడిని, రాధ మా రాధమ్మ మా తల్లిగారు అని చెప్పి చెప్తాడు. అయ్యో అవునా నాయనా, నేను తొందరపడి నేను ఇలా చేశానే, శపించానే, కానీ నా శాపం ఉపసంహరించుకోవడం కుదరదు అని అని చెప్పి చెప్తాడు. అప్పుడు కర్ణుడు బాధపడుతుంటే, నాయనా నీకు నేను కొన్ని అస్త్రాలను ఇస్తాను, ఇవి నీ దగ్గర ఉన్నంత వరకు నీకు ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెప్పి ఒక రథాన్ని ఇస్తాడు. నీవు యుద్ధము చేస్తున్నప్పుడు ఈ రథములో ఉన్నంత వరకును నీకు ఎలాంటి అపాయము రాదు అని చెప్పి చెప్తాడు. ఒక ధనస్సునిస్తాడు. ఈ ధనస్సు నీ చేతిలో ఉండగా నీవు ఎక్కుపెట్టిన బాణాలు ఎదుటివారి బాణాల కంటే బలంగా ఉంటుంది అని చెప్పి పంపుతాడు. అస్త్రాలను తీసుకొని రా రాధమ్మని క కలవడానికి రథాన్ని వేసుకొని కర్ణుడు తల్లి తల్లి దగ్గరికి వస్తాడు. అమ్మకు చెప్తాడమ్మా, ఇలా పరశురాముడు నన్ను ఇలా శపించాడు, నా నేను కవచకుండలాలతో పుట్టాను కదా, నీవు క్షత్రియుడువు, నన్ను మోసం చేశావు అని అని చెప్పి ఇలా అడిగాడు, నాకు ఇలా శాపం పెట్టాడు, ఏంటి నేను నిజంగా మీ పుత్రుడినేనా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు రాధమ్మ చెప్తుంది, నాయనా ఇది నీ నీవు ఎవరి బిడ్డవో మాకు తెలియదు, కానీ మీ తండ్రి గారు అయినటువంటి మీ తండ్రి గారు అడవిలో అలు అట్లా వెళ్తూ ఉండగా నీటిలో ఒక బం తొట్టిలో నీవు దొరికావు. మాకు పిల్లలు లేని కారణంగా నిన్ను తీసుకొచ్చుకొని కవచకుండలాలతో నీవు బంగారు బిడ్డలా ఉన్నావు, అందుకని కర్ణ అని పేరు పెట్టుకొని నిన్ను మేము పెంచుకున్నాము. అయితే నీ తల్లిదండ్రులు వస్తే నీవు వెళ్ళిపోతావా అని చెప్పి బాధపడుతుంది. లేదమ్మా, నేను ఎప్పటికీ మీ బిడ్డ నేను, నీ నీ రాధేయుడు నేను అని చెప్పి తల్లికి వాగ్దానం చేసి అక్కడి నుంచి రథాన్ని వేసుకొని హస్తినకు బయలుదేరతాడు. బయలుదేరుతూ ఉండగా అక్కడ ఇది గమనించిన దే ఇంద్రుడు, ఈ ఓహో ఇలా హస్తినాకి బయలుదేరుతున్నావా, నా కొడుకుకి పోటీగాను అని చెప్పి సరే బయలుదేరు అని చెప్పి గమనిస్తూ ఉంటాడు. దారిలో ఒక బ్రాహ్మణుడి ఇంట ఆవు దూడ పాలిస్తూ ఆవుకి ఆవు దూడకి పాలిస్తూ ఉంటుంది. ఒక పులి వేషంలో మాయ మాయా పులిగా వచ్చి ఆ దూడ పక్కన నిల్చుకుంటాడు ఇంద్రుడు. ఇది గమనించిన కర్ణుడు ఇంద్రుడని తెలియక పులి అనుకొని బాణం వేస్తాడు. ఆ పులి మాయమైపోతుంది, దూడ చనిపోతుంది, ఆవు చనిపోతుంది. ఆవు చనిపోగానే ఆ బ్రాహ్మణుడు అంబా నరిచి ఆవు పడిపోయి చనిపోతుంది. ఆ బ్రాహ్మణుడు బయటకు వచ్చి, నీచుడా, నీవు ఒక క్షత్రియుడు అన్న అహంకారమా, నీవు ఒక నా ఆధారమైనటువంటి ఆవుని చంపుతావా అని చెప్పి, నీవు నీవు కూడా నా నాకు ఎలా అయితే ఆధారం లేకుండా చేశావో నీకు యుద్ధ సమయంలో ఎలాంటి ఆధారం లేకుండా చావు అని శపిస్తాడు. కర్ణుడు, ఎందుకు బ్రాహ్మణ నన్ను శపిస్తున్నావు, అసలు ఏం జరిగిందని తెలుసుకోకుండా ఇలా శపించడము న్యాయమేనా అని బాధపడతాడు. బాధపడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విషయం జరిగింది విషయాన్ని చెప్పేసి వెళ్ళే దారిలో ఒక పాప నెయ్యి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఆ నెయ్యి కింద పడిపోతుంది. అప్పుడు ఆ పాప ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన కర్ణుడు, ఏడవకమ్మా, ఏం జరిగింది అని అని చెప్పి అడుగుతాడు. అడిగి, ఎందుకు ఈ నెయ్యి కావాలంటే నేను కొనిస్తాను అంటాడు. లేదు లేదు, మా అమ్మ ఇలా ఒప్పుకోదు, ఇలా నెయ్యి పడిపోయిందని మా అమ్మకు తెలిస్తే కొడుతుంది అని అని చెప్తుంది. సరే నేను నీకు నెయ్యి మీ అమ్మకు నేను చెప్తాను ఇలా నెయ్యి దొ దొలిపోయిందంటే, లేదు లేదు నాకు ఈ నెయ్యే కావాలి అని ఏడుస్తుంది. అమ్మ కొడుతుంది అని ఏడుస్తూ ఉంటే, సరే నేను కొనిపెడతాను అన్నా వినట్లేదు, నేను చెప్తానన్నా వినట్లేదు అని చెప్పి ఆ మట్టిని తీసుకొని పిండుతాడు గట్టిగా.
పిండి నెయ్యిని టిఫన్లోకి ఒక బాక్స్లోకి ఆ మట్టిలో నుంచి నెయ్యిని వేరు చేసి ఇస్తాడు. అప్పుడు ఇచ్చిన తర్వాత ఆ పాప వెళ్ళిపోతుంది. ఆ భూమాత ప్రత్యక్షమవుతుంది. ఆ వెళ్ళిపోయిన పాప ఎవరు అనుకుంటున్నారు? ఇంద్రుడు, మాయారూపంలో వచ్చిన ఇంద్రుడు. అయితే ఆ భూదేవి ప్రత్యక్షమై, కర్ణ, నాలో పడిన నెయ్యి తీయటం కోసం నువ్వు నన్ను ఇబ్బంది పెట్టావు, బాధ పెట్టావు, నీకు నేను శాపం ఇస్తున్నాను అని చెప్పి చెప్తుంది. కర్ణుడు నవ్వి, అమ్మ, నేను పుట్టగానే అమ్మ వదిలేసింది. నేను ఏం పాపం చేయకపోయినా విద్య నేర్చుకున్న గురువుగారు అయిన పరశురామ ప్రభువు నన్ను సంకట సమయంలో నీకు విద్య నేను నేర్పించిన విద్యే నీకు గుర్తుకు రాదు అని చెప్పారు. నేను నా ధర్మాన్ని వదలక ఉన్నాను. ఇప్పుడు నన్ను మో మోస్తున్న భూమాత కూడా నన్ను శపించింది అని అని చెప్తాడు. ఈ మాట విన్న భూమాత బాధపడుతూ వెళ్ళిపోతుంది. అలా కర్ణుడికి వంద శాపాలు ఇలా వచ్చాయన్నమాట. ఆయనకి ఎన్నో శాపాల వల్ల కర్ణుడు చనిపోతాడు. కానీ అందరికంటే బలవంతుడు, అందరికంటే విలువిద్యలు నేర్చుకున్నవాడు, శక్తిశాలి అయినటువంటి చాలా గొప్పవాడు కర్ణుడు. కర్ణుడు ఎంత గొప్పవాడంటే ముందు ముందు మనమే చెప్పుకుందాము చెప్పుకుంటాము. అయితే ఈ మహాభారతాన్ని చెప్పుకున్నా, విన్నా, మాట్లాడుకున్నా చాలా పుణ్యం వస్తుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం.